ఖండించండి ఇరాన్ పై అమెరికా బాంబు దాడులను. ఖండించండి ఇరాన్ పై అమెరికా బాంబు దాడులను. అమెరికా దాడులు. సిగ్గు సిగ్గు ఇరాన్ పై అమెరికా దాడులు. స్పందించాలి నరేంద్ర మోడీ గారు. స్పందించాలి నరేంద్ర మోడీ గారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వెంటనే. సిగ్గు సిగ్గు ఇరాన్ పై అమెరికా దాడులు. సిగ్గు సిగ్గు ఇరాన్ పై అమెరికా దాడులు. కాపాడండి ప్రపంచ శాంతిని. కాపాడాలి ప్రపంచ శాంతిని.
చేయడం జరుగుతూ ఉంది. అమెరికా ఇలా దేశాల మీద దాడులు చేస్తూ, ఆ దేశాన్ని అణచివేత గురి చేస్తూ, ఆ దేశ ప్రజలను కూడా ఇలా ఇబ్బందులు పెడుతున్నటువంటి క్రమంలో ఈరోజు CPI పార్టీ ఇలా సంపూర్ణ మద్దతుతో నిరసన కార్యక్రమాలు తెలియజేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఇలా అమెరికా ఈ ఆ ఒక్క దేశంలో దేశ సంపద ఆశపడి ఇలా దేశాలను అణచివేస్తూ, ఆ దేశ ఇలా పెట్రోల్ కానీ ప్రతి ఒక్క దాని మీద కన్నేసి ఆ దేశాలు ధ్వంసం చేసే పరిస్థితులలో వ్యవహరిస్తూ ఉంది. వెంటనే దానికి మేము ఖండిస్తూ ఉన్నాం. ఆ దేశంతో ఇలా ఉద్యమం మానుకొని ఆ దేశ ప్రజలను కాపాడవలసిన బాధ్యత ఉన్నది కాబట్టి ఇలా మేధావి వర్గం కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.